నమస్తే, నా పేరు పద్మనాభం అండి. నారాయణపురం ఆలయ కమిటీ ప్రెసిడెంట్.
నమస్కారం, నా పేరు మానేదారు బాబు, రెండో వార్డు ఎక్స్ కార్పొరేటర్ని. ఈ రాజమండ్రిలో కోవిడ్ మహమ్మారి పారదోలే ఉద్దేశంతో హోమియో ఫర్ Health అనే స్వచ్ఛంద సంస్థ వారు మాకు హోమియో మందును భారీ సబ్సిడీ రేటుకి ఇవ్వడం జరిగింది. ఒక్క బాటిలో సుమారు వంద మాత్రలు ఉంటాయి. ఇవి ఐదు మందికి ప్రైమరీ డోస్గా ఒక కుటుంబానికి సరిపోతుంది. ఈ వార్డులో సుమారు రెండు వేల కుటుంబాలు నివాసం ఉంటున్నారు. వారిలో ప్రతి కుటుంబానికి ఔషధం ఆర్సెనిక్ ఆల్బమ్ థర్టీ స్పాన్సర్ చేశారు. ఈ హోమియో మందుని భారతదేశంలో కోవిడ్ నైన్టీన్ నివారణకు ఉపయోగించారు. వారి సత్ఫలితాలను వారి సత్ఫలితాలను చూసిన తర్వాత రాజమండ్రిలో వినియోగించాలని నిర్ణయించుకోవడం జరిగింది. ఈ హోమియో మందుని వాడిన చోట ఎక్కడా కూడా ఇప్పటివరకు ఎటువంటి దుష్ప్రభావాలు రాలేదు. ఈ ఆర్సెనిక్ ఆల్బమ్ థర్టీని ఇప్పుడు ఎలా వాడాలనేది మీకు వివరంగా చెప్తాం. ముందుగా క్యాప్లోని మాత్రలు తీసుకుని చేత్తో తాకకుండా నోట్లో వేసుకోవడం జరుగుతుంది. ఇది ఈ మందును వాడడానికి ముఖ్యంగా ప్రథమంగా మూడు సూచనలు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా పాటించాలి. ఒకటి, చేత్తో తాకరాదు. ఈ మందు వేసుకునే పదిహేను నిమిషాల ముందు, పదిహేను నిమిషాల తర్వాత తినడం కానీ త్రాగడం కానీ ఆహార పదార్థాలు, ఘనద్రవ పదార్థాలు ఏవి కూడా తీసుకోకూడదు. తర్వాత మూడు సంవత్సరాల పిల్లలకి మూడు, పెద్దవాళ్ళకేమో ఐదు, ఉదయం ఐదు, సాయంత్రం ఐదు, రెండు రోజులు ఒక డోసుగా నిర్ణయించడానికి రెండు రోజులు వేసుకోవాలని కోరుతున్నాం. ఈ హోమియో మందు తీసుకోవడం వల్ల ప్రయోజనాలు ఏంటంటే, వైరస్ సోకే వ్యక్తి యొక్క సంఖ్య తగ్గుతుంది. ఒక వ్యక్తికి ఏ కారణం చేతనైనా వైరస్ బారిన పడితే ఇన్ఫెక్షన్ ఉధృతిని కూడా తగ్గించడం జరుగుతుంది. ఈ హోమియో మందు వేసుకోవడం యొక్క ముద్దే ముఖ్య ఉద్దేశం భారతదేశ ప్రభుత్వం యొక్క సూచనలు వదిలేయమని కాదు. వారు ఏదైతే సూచనలు చేశారో అవన్నీ కూడా మనం మాస్క్ వేసుకుంటాం, సామాజిక దూరం పాటించడం, శానిటైజర్ రాసుకుంటాం, చేతులు కడుక్కుంటాం, ఇవన్నీ కూడా మనం పాటిస్తూ ఈ హోమిని మనం అదనంగా ఈ హోమియో మందుని మనం అదనంగా వేసుకోవాలి. ఇది ఈ హోమియో మందు ఇంటింటికి కూడా పంచిపెట్టడం జరుగుతుంది. వార్డు వార్డులో ఉన్న ప్రతి వ్యక్తికి ఈ వేసుకున్న కొద్ది రోజుల్లోనే మా వార్డులో కోవిడ్ పాజిటివ్ కేసుల సంఖ్య తగ్గుతుందని మేమందరం కూడా పూర్తిగా విశ్వాసంతో నమ్ముతున్నాం. ఈ కోవిడ్ ఈ ఏదైతే హోమియోపతి ఉందో మిగిలిన ప్రాంతాల్లో కూడా వాడమని మాకు సూచనగా కూడా మేము అందరికీ తెలియజేస్తున్నాం. ఈ రెండో వార్డులో ఈవేళ నారాయణపురం ఆలయం దగ్గర నుంచి స్టార్ట్ చేసాం. మాకు ఈ కోవిడ్ మందుల్ని ఈ డిస్ట్రిబ్యూషన్ చేయడానికి ముఖ్యంగా మాకు ఉన్న కమిటీ పెద్దలు దొడ్డా పద్మనాభం గారు, దొడ్డా చంటి గారు, మార్బుల్ శ్రీను గారు, అలాగే మూర్తి గారు, భగవాన్, అలాగే మేరపేట రామకృష్ణ, ఇలా దొరబాబు, ఇలా తదితరులు అందరూ కూడా మేమందరం కూడా దీన్ని బాధ్యతగా తీసుకుని ఇంటింటికి కూడా ఈ మందుని ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెయిన్ చేసి ఈ మందుని ఇవ్వడం జరుగుతుంది పూర్తిగా. ఈ త్వరితగతిలోనే మా వార్డు అంతా ఆరోగ్యవంతులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్కారం.
అందరికీ నమస్కారం.
ఇది ఆర్సెనిక్ ఆల్బమ్ థర్టీ అనే మందు. ఇది ఇది ఆయుష్ డిపార్ట్మెంట్ వారు కరోనాకి ముందస్తు జాగ్రత్తగా సూచించిన మందు. ఇప్పుడు ఈ మందు ఎట్లా వేసుకోవాలో నేను మీకు క్లుప్తంగా చెప్తాను. ఇది ఎవరన్నా వేసుకోవచ్చు, గర్భిణీ స్త్రీలు వేసుకోవచ్చు, పెద్దవారు వేసుకోవచ్చు, చిన్నపిల్లలు వేసుకోవచ్చు. మీరు ఎలాంటి మెడికేషన్లో ఉన్నా కూడా, ఎలాంటి వైద్యం వాడుతున్నా కూడా దీన్ని వేసుకోవచ్చు. రైట్. ఇప్పుడు ఇది మీకు ఎట్లా వాడాలో నేను క్లియర్గా మీకు చెప్తాను. ఇది దీనికి ముఖ్యంగా మూడు సూచనలు మాత్రం పాటించాలి. ఒకటి, దీన్ని చేతితో తాకరాదు. రెండోది, ఈ మందు వేసుకునే పదిహేను నిమిషాల ముందు కానీ పదిహేను నిమిషాల తర్వాత కానీ ఎలాంటి ఘన పదార్థం కానీ ద్రవ పదార్థం కానీ మీ నోట్లో ప్రవేశించరాదు. అంటే సాలిడ్స్ కానీ లిక్విడ్స్ కానీ తీసుకోకూడదు. ఫిఫ్టీన్ మినిట్స్ దీని ముందు కానీ తర్వాత కానీ ఏది తీసుకోకూడదు. రైట్. ఇది పెద్దవారికి ఒక డోస్ అంటే ఐదు మాత్రలు, ఒక సంవత్సరంలోపు పిల్లలకు మాత్రం మూడు మాత్రలుగా దీన్ని నిర్ధారించడం జరిగింది. ఇప్పుడు దీన్ని ఎట్లా వాడాలో నేను మీకు చెప్తాను. ముందుగా ఆ బాటిల్ క్యాప్ ఓపెన్ చేసి క్యాప్లో చేత్తో తాకకుండా ఐదు మాత్రలు క్యాప్లో వేసుకోండి. ఈ ఐదు మాత్రల్ని చేత్తో తాకకుండా డైరెక్ట్గా నాలుక మీద వేసేసుకోండి. నాలుక మీద చప్పలించండి, దాన్ని మింగేయక్కర్లేదు. చప్పలించుతూ దాన్ని ఒక రెండు నిమిషాలు ఉంటే అది కరిగిపోతుంది. ఇలా ఈ మందు వేసుకున్న పదిహేను నిమిషాల ముందు కానీ తర్వాత కానీ ఎలాంటి ఘన పదార్థం కానీ ద్రవ పదార్థం కానీ తీసుకోరాదు.